సార్, ఈరోజు చిత్తూరులో జరిగిన జగన్ జగన్ పర్యటన ఎలా చూడాలి?
అది ఈ పర్యటన అనౌన్స్ చేసి ఆల్మోస్ట్ వన్ వీక్ పైనే అవుతుంది జగన్ మామిడి రైతుల్ని పరామర్శించడానికి. ఎందుకంటే ఆ రైతు అక్కడ రైతులు ఆ మామిడి పళ్ళను రోడ్డు మీద పారబోయటం, ఎందుకంటే గిట్టుబాటు ధర రెండు రూపాయలే వస్తుంది, రెండు రూపాయలకి ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ కూడా రాదు, ఇక్కడ దాకా తీసుకురావడం అనవసరం అని రోడ్డు మీద పడేసిన దృశ్యాలు మనం చూసాం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తను పర్యటిస్తానని ప్రకటించడం, దాని తర్వాత గవర్నమెంట్ ఫోర్ రూపీస్ సబ్సిడీ ఇవ్వడం, వాళ్ళకి కంపెనీ ఏమో ఎయిట్ రూపీస్ పే చేస్తే మేము ఫోర్ వీళ్ళు గవర్నమెంట్ ఫోర్ రూపీస్ వస్తే మొత్తం ట్వెల్వ్ రూపీస్ రైతులకు వస్తుందని చెప్పి టీడీపీ ప్రకటించడం, అక్కడ ఉన్న రైతుల చేత మాట్లాడించడం కూడా జరిగింది. బట్ ఆ తర్వాత కూడా దాంట్లో పెద్ద డెవలప్మెంట్స్ ఏమి లేకపోవడం, వీళ్ళు ఇక్కడ చెప్పిన దానికి భిన్నంగా అక్కడ రూపాయి రెండు రూపాయలకి కొనడం, లేదా కాయలు ఫోర్ డేస్ బయట ఉంచి కుళ్ళిపోని అని రకరకాల ఇది చెప్పి మార్కెట్లో తెలియదు ఏమో మనకి రైతుల్ని దళారులు కానీ లేకపోతే కంపెనీలు కానీ ఏ విధంగా మోసం చేస్తాయని చూస్తున్నాం. వీటన్నిటి గురించి కూడా ప్లస్ ఆయన చాలా ప్రెజర్తో వాడికి పర్మిషన్ ఇచ్చారు, ముప్పై మంది ఉండాలి హెలిప్యాడ్ దగ్గర, ఐదు వందల మంది వెళ్ళాలి, ఎంతమంది ప్రజలు వెళ్ళాలో కూడా పోలీసులు చెప్పే పరిస్థితి వచ్చింది ఈరోజు. లేకపోతే ఎంతమంది రైతులు వెళ్ళాలి, ఎంతమంది రైతులతో జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలి, లేకపోతే అక్కడ ఏం మాట్లాడాలి కూడా రేపు పొద్దున్న వీళ్ళే స్క్రిప్ట్ రాసిచ్చే పరిస్థితిలోకి వచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే కూడా చెప్పారు, మనకు అంతకుముందు కూడా తెలిసిన విషయమే. పక్కనున్న కర్ణాటక రాష్ట్రంలో మనం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అక్కడ ఎవరైతే కుమారస్వామి బీజేపీ గవర్నమెంట్తో కలిసి ఉన్నారో ఆయన గవర్నమెంట్తో సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి కేజీ పదహారు రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ కొనే విధంగా ఆయన ఇది చేయగలిగారు. అంటే రాష్ట్ర గవర్నమెంట్కి ఎటువంటి సంబంధం లేదు, పదహారు రూపాయలకి సెంట్రల్ గవర్నమెంటే కొంటుంది. ఇది మామిడికాయలు, ఇదే మామిడికాయలు పక్కనే చిత్తూరు పక్కనే ఉంటుంది మనకి కర్ణాటక అనేది. ఆ రాష్ట్రం నుంచి వాళ్ళు అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు, మళ్ళీ ఇక్కడేమో మనకి డబుల్ ఇంజిను, మళ్ళీ మేము ముగ్గురు కూటమి మూడు ఇంజిన్లు మేము, అక్కడ మోడీ గారు మాకు ఇవన్నీ ఏదో చెప్తూ ఉంటారు, చేతులు తిప్పుతూ ఉంటారు, అన్నిటికీ మాట్లాడతారు. కానీ దీనికి సంబంధించిన రేటు విషయంలో అంత అయిపోయింది, సీజన్ అయిపోయింది, అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏదో నాలుగు రూపాయలు సబ్సిడీ ఇవ్వడం వల్ల ఎవరికి ఉపయోగం అసలు ఎంత మామిడిని కొన్నారు అనే దానికి కూడా వీళ్ళ దగ్గర three point three metric tons అంటున్నారు. అక్కడ ఉన్నదేమో వీళ్ళు చెప్పే కొన్నదానికి అక్కడ ఉన్న మామిడి పంటకి చాలా వ్యత్యాసం ఉంది, దాని మీద కూడా క్లారిటీ లేదు. వీటన్ని విషయాల మీద ఈయన చాలా ఆంక్షలతో ఈరోజు అక్కడికి చేరుకున్నారు. దారి మధ్యలో కార్యకర్త ఒక వాళ్ళకి పోలీసులు లాఠీ చార్జ్ చేయడం జరిగింది. ఆయన కలుస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, లేదు లేదు కుదరదు అని చెప్పేసి మళ్ళీ ఎస్పీ గారు ఆయన్ని కారెక్కి చేయడం, ఆ వచ్చిన జనాన్ని పోలీసులు కంట్రోల్ చేయలేకపోవడం. మరి ఇప్పుడు అక్కడ ఐదు వందల మంది ఉన్నారా, వెయ్యి మంది ఉన్నారా, మనకైతే ఆ విజువల్స్ చూస్తే తెలుస్తుంది ఎంతమంది ఉన్నారో అనేది. ఒక పొలిటికల్ పొలిటీషియనో లేకపోతే ఒక ప్రతిపక్ష నాయకుడు లేకపోతే ఒక మాజీ సీఎం కానీ ఆయన వెళ్తున్నప్పుడు ఐదు వందల మందితో పర్యటన చేయాలి, లేకపోతే ముప్పై మంది ఉండాలి, ఇవన్నీ అంటే మనం లెక్కేసుకుని వెళ్ళలేము కదా.
ఆ విషయం మరి ఎప్పటికి అర్థమవుతుందో ఏంటనేది తెలియదు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే పబ్లిక్ అనేది జనరల్గా వస్తారు. ప్లస్ ఆయన మాస్ లీడర్ కాబట్టి, ప్లస్ ఇప్పుడు ఓడిపోయినాడు కాబట్టి కొంత సింపతి అని అనంగానే జనాల్లో ఉన్న క్రేజ్ వల్ల పబ్లిక్ రావడం అనేది, దానికి ఎలా కంట్రోల్ చేయాలి, దానికి కంట్రోల్ చేయడానికి ఎంతమంది పోలీసులు అవసరం అవుతారు ఏంటి అనేది గవర్నమెంట్ సైడ్ నుంచి ఉండాలి. అది హైకోర్టు కూడా తీర్పిచ్చింది, రోప్ పార్టీలు ఇవన్నీ పెట్టాలని. సరే, ఆ అరేంజ్మెంట్స్ అన్ని చేశారా లేదా, అది గవర్నమెంట్ పోలీసుల మీద ప్రెషర్ పెడుతుందా వద్దు అని, ప్లస్ ఆ పోలీసుల మీద ఎంత ప్రెషర్ ఉంది, క్రౌడ్ని కంట్రోల్ చేయాలి, లేకపోతే అది మాస్ ఎలివేషన్ వెళ్తే రేపు పొద్దున మనకు రావట్లేదు వాళ్ళకి వస్తున్నారు అని ఒక ఇన్సెక్యూర్ జనరల్గా అంతే ఉంటుంది కదా. మనది పబ్లిక్ ఎక్కువ వస్తున్నారు అంటే ఆటోమేటిక్గా ఇప్పుడు మన nara lokesh గారు చూసాం, మచిలీపట్నం వెళ్ళారు, ఎవరూ లేరు అని చెప్పేసి ఎవరో ఒక రెండు ఫోటోలు పెడితే వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు సోషల్ మీడియాలో పోస్ట్ చేసినందుకు. పబ్లిక్ లేనప్పుడు లేవనే పెడతారు కదా, ఉంటే ఉన్నాయనే పెట్టేవాళ్ళు. సరే, మీ మీ ఛానల్స్లో ఏమైనా ఉన్నాయని చూపించారా, అది లేదు. ఇప్పుడు ఇక్కడ ఎందుకు వస్తున్నారు అనేది వీళ్ళకు ఉన్న పెద్ద క్వశ్చన్ మార్క్. ఆ భయంతోనే ఇప్పుడు ఆ ఫోర్ రూపీస్ సబ్సిడీ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో కూడా ఆయన హయాంలో అంటే ఆ ఫైవ్ ఇయర్స్లో ఎంత ప్రైస్ ఏంటని ఆయన తెలుసు కాబట్టి twenty two to twenty nine rupees ప్రైస్కి కొనడం జరిగింది. ఈరోజు రూపాయి రెండు రూపాయలకి కొనది లేదు, ఈవెన్ ఇంకా ఫోర్ రూపీస్ సబ్సిడీ ఇచ్చామంటున్నారు. అయినా కానీ అంత కలిపినా కానీ వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారం పన్నెండు రూపాయలకే వచ్చింది. పంట దిగుబడి ఎక్కువ వచ్చింది, దానివల్లే కొనలేకపోతున్నాం అని మొన్న ఒక కుప్పంలో చంద్రబాబు గారు అన్నారు. ఈ ఇయర్ అన్ని పంటలు బాగా పండినాయి, ప్రతి ఇయర్ పండుతాయి, ఇంకా లాస్ట్ ఇయర్ వర్షాలు ఎక్కువ పడి పంట నష్టం కూడా జరిగింది. వీళ్ళు అసలు ఏమీ ఇది కాలేదు, దానివల్ల ఎక్కువ వచ్చింది, దానివల్ల మేము కొనలేకపోతున్నామని ఏదో చెప్తా ఉన్నారు వీళ్ళ సైడ్ నుంచి. వీళ్ళందరికీ ప్రసన్న కుమార్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి మీద ఏం మాట్లాడాడు దాని గురించి ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ దాన్ని ఖండించడము దా ఇదిలోనే ఎక్కువ మునిగి తేలుతూ ఉంటారు అందరూ, ఎటు టాప్ టు బాటమ్ అదే దాని గురించే మాట్లాడారు. ఇంకా చంద్రబాబు నాయుడు మాట్లాడలేదు పాపం, మాట్లాడతారు, ఆయన కూడా అవకాశం రాలేదేమో, డెఫినెట్గా ఆయన కూడా మాట్లాడతారు. ఎందుకంటే మనం ఈ రైతులకు కానీ లేకపోతే ఎవరికి ఎటువంటిది చేసింది ఏం లేదు కాబట్టి ఈ టాపిక్స్ మనం మాట్లాడుకుంటూ ఉండాలి. ప్రసన్న కుమార్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, మరి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా దాడి చేశారు, దాని గురించి మాట్లాడారు మళ్ళీ. ఈవెన్ హోమ్ మినిస్టర్ గారి నుంచి ఆల్మోస్ట్ ఒక నిన్న ఒక పది ప్రెస్ మీట్లు వచ్చినాయి, ఒక పది ట్వీట్లు, పవన్ కళ్యాణ్, లోకేష్, ఇక చంద్రబాబు నాయుడు ఒక్కలే మిగిలారు, ఆయన కూడా ఇవాళ రేపు ట్వీట్ చేస్తారు. ఈ పర్యటన సందర్భంగా సేమ్ పోలీసులు కంట్రోల్ చేయడం అనేది జరగలేదు, ఆయన మాట్లాడటం కూడా మినిమం రైతులు ఏమైనా ఆదుకోవట్లేదు అన్నట్టుగానే మాట్లాడారు. చూద్దాం ఫర్దర్గా గవర్నమెంట్ సైడ్ నుంచి ఎటువంటి రియాక్షన్ ఉంటుంది అనేది. Thank you.